bhethalakathalu -రహస్య వ్యక్తి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నిన్ను చూస్తే ఎవరు నీ గొప్పతనం తెలుసుకోలేరు. కొందరు హయగ్రీవుడిలాగా తమ గొప్పతనాన్ని రహస్యంగా దాచుకుంటారు. శ్రమ తెలియకుండా నీకు ఆ హయగ్రీవుడి వింత కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొక దేశములో ఒక కాపుకు ముగ్గురు కొడుకులు ఉండేవాళ్ళు. పెద్దవాళ్ళిద్దరూ చురుకైన వాళ్ళు, కష్టపడి పనిచేసి ఇంత సంపాదించుకోగలిగిన వాళ్ళు. మూడోవాడు హయగ్రీవుడు మందకొడిగా ఉండేవాడు. అతను సాధారణముగా అడవిలో తిరుగుతూ ఉండేవాడు, లేదా అస్తమానము ఇంట్లో ఒక మూల కూర్చునేవాడు. ఏ పని చేసేవాడు కాడు. చేయటానికి అతనికి ఏ పని రాదు కూడాను. అయినా హయగ్రీవుడు ఎంతో సౌమ్యుడు, మంచివాడు కావటం చేత అతన్ని తల్లి, తండ్రి, అన్నలు అతని మానాన బతకనిచ్చేవారు. అతను మందమతి అని వాళ్ళ నమ్మకము. అందుచేత రాజుగారు ఏటా తన పుట్టినరోజున ఉత్సవం జరిపినప్పుడు తన అన్నలతో పాటు తాను ఉత్సవం చూడబోతానని హయగ్రీవుడు అంటే అతని తల్లి వద్దు అనేది. నీవు నలుగురిలో తిరగనేర్చిన వాడివి కాదు, నిన్ను చూసి అందరూ నవ్వుతారు, ఇంట్లోనే ఉండిపో నాయనా అన్నదామె. ఎప్పటికైనా ఆ ఉత్సవానికి వెళితే ఎవరికీ తెలియకుండానే వెళ్తాలే అనేవాడు హయగ్రీవుడు. ఇలా ఉండగా రాజు ఒక వింత ప్రకటన చేశాడు. ఆయన తన కుమార్తెకు వివాహం చేయటానికి నిశ్చయించి ఆమెకు తగిన వరుణ్ణి నిర్ణయించటానికి ఒక పోటీని ఏర్పాటు చేశాడు. రాజకుమార్తె రాజభవనం రెండో అంతస్తు మీద ఉంటే అంత ఎత్తుకు ఎగిరి ఆమెను చేరుకోగలవాడికి ఆమెనిచ్చి పెళ్లి చేస్తారు. ఈ చాటింపు వినగానే దేశంలో ఉన్న బ్రహ్మచారి యువకులు అందరూ పోటీకి తలపడ్డారు. కానీ ఒక్కరు కూడా రాజకుమార్తె ఉన్న రెండో అంతస్తు మీదికి ఎగరలేకపోయారు. ఒకనాడు హయగ్రీవుడి అన్నలు కూడా పోటీలో పాల్గొనటానికి బయలుదేరారు. హయగ్రీవుడు వాళ్ళ వెంట ప్రయాణం చేసే ప్రయత్నం చేయక కర్ర ఒకటి పుచ్చుకొని అడవికేసి వెళ్ళాడు. అడవి అంచున ఒక పెద్ద పూపొద ఉన్నది. హయగ్రీవుడు తన కర్రతో మూడుసార్లు పొదను కొట్టేసరికి ఒక దేవత ప్రత్యక్షమైంది. ఈ దేవత అతనికి చాలా కాలంగా తెలిసినదే, కానీ ఆ సంగతి ఎవ్వరికీ తెలియదు. ఏం కావాలి అని ఆ దేవత హయగ్రీవుణ్ణి అడిగింది. వేగంగా పరిగెత్తే గుర్రము, వెండి దుస్తులు, వెండి నాణేలు కావాలి అన్నాడు హయగ్రీవుడు. మరుక్షణమే అతను కోరినవి లభించాయి. అతను గుర్రమెక్కి రాజభవనానికి వెళుతూ దారిలో తన అన్నలు ఇద్దరిని కలుసుకొని ఎక్కడికి ప్రయాణం అని అడిగాడు. వాళ్ళు తమ తమ్ముణ్ణి గుర్తించక రాజభవనానికి అన్నారు. శుభం అంటూ హయగ్రీవుడు తన అన్నలకు చెరొక మూడు వెండి నాణేలు ఇచ్చి ముందుకు సాగాడు.
అతను రాజభవనం చేరేసరికి అక్కడ చేరిన వారంతా అతని కేసి నోళ్లు తెరుచుకొని చూశారు. ఇంత గొప్ప దుస్తులు ధరించిన వాణ్ణి వాళ్ళు అంతకు పూర్వం ఎన్నడూ చూడలేదు. మేడ మీది నుంచి రాజకుమార్తె కూడా అతన్ని ఎంతో ఆసక్తితో చూసింది. అతను గుర్రం దిగి ఒక్క ఎగురు ఎగిరాడు కానీ రెండో అంతస్తును చేరుకోలేకపోయాడు. తర్వాత అతను ఎవరికేసి చూడకుండా తన గుర్రాన్ని ఎక్కి శరవేగంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతను తిరిగి పూపొదకు వచ్చి దేవత తనకు ఇచ్చినవి ఆమెకు తిరిగి ఇచ్చేసి ఇంటికి చేరుకున్నాడు. తర్వాత చాలాసేపటికి అతని అన్నలు వాడెవడై ఉంటాడో అనుకుంటూ ఇంటికి చేరేసరికి హయగ్రీవుడు మాటా పలుకు లేకుండా ఒక మూలన పడుకొని ఉన్నాడు. మరునాడు అన్నలు రాజభవనానికి బయలుదేరాక హయగ్రీవుడు అడవికి వెళ్ళి దేవతనడిగి ఇంకా పెద్ద గుర్రము, బంగారు దుస్తులు, బంగారు నాణేలు తీసుకొని దారిలో తన అన్నలను కలుసుకొని వాళ్లకు చెరొక పది బంగారు నాణేలను ఇచ్చి మాట్లాడకుండా ముందుకు సాగిపోయాడు. ఈసారి అతను రెండో అంతస్తుకు ఎగిరాడు గాని అక్కడ నిలవక వెంటనే కిందికి దూకి తన గుర్రం ఎక్కి వెళ్ళిపోయాడు. అతను దేవత ఇచ్చినవి దేవతకు తిరిగి ఇచ్చివేసి ఇల్లు చేరుకొని ఒక మూలన పడుకున్నాడు. అతని అన్నలు చాలాసేపటికి ఇంటికి తిరిగి వచ్చి తమ తల్లితో తాము చూసినదంతా ఉత్సాహంగా చెప్పారు. ఈ లోపల రాజు పందెములో గెలిచినవాడు పరారీ అయినందుకు చాలా ఆగ్రహం చెంది అతన్ని పట్టుకున్న వాడికి అంతులేని ధనం ఇస్తానని చాటింపు వేయించాడు. అతను మాకు చాలా ఉపకారమే చేశాడు. అయినా రేపు అతను కలిసినప్పుడు అతన్ని పట్టుకొని రాజుగారికి అప్పగించి బహుమానం పుచ్చుకుంటాము అన్నారు హయగ్రీవుడి అన్నలు తమ తల్లితో. వాడు అంత సులువుగా దొరకడేమో అన్నాడు హయగ్రీవుడు. నీకసలేమీ తెలియదు, నువ్వు నోరు మూసుకో అని అన్నలు అతన్ని మందలించారు. మర్నాడు చాలా పెందలాడే అన్నలు రాజభవనానికి బయలుదేరారు. ఆ రోజు హయగ్రీవుడు కూడా పెందలాడే లేవటం చూసి తల్లి ఆశ్చర్యపడింది. ఏమీ లేదమ్మా, అడవికి పోయి కట్టెలు తెద్దామనుకుంటున్నాను అన్నాడు హయగ్రీవుడు. అతను అడవికి వెళ్ళిన మాట నిజమే కాని కట్టెల కోసం కాదు. ఈసారి అతను దేవతను అడిగి రత్న అలంకారాలు కలిగిన గుర్రాన్ని, దుస్తులను, ఒక రత్నాల సంచిని పుచ్చుకున్నాడు. అతను తన అన్నలను కలుసుకోగానే వాళ్ళు, దొరికావురా దొంగ, రాజుగారి దగ్గరికి పద అంటూ అతన్ని గుర్రం మీద నుంచి కిందికి లాగబోయారు. హయగ్రీవుడు ఇద్దరిని చెరొక కాలితోనూ గట్టిగా తన్ని పడేసి, మీరు ఒట్టి మూడులు, అయితే నాకు మాత్రం మూడులంటే మీలాగా కోపం లేదు, జాలి అని రెండు గుప్పిళ్ళ రత్నాలు వారి మీద విసిరికొట్టి, ఇదిగో మీ బహుమానం అని అమిత వేగంగా ముందుకు సాగాడు. అతను రాజధానికి చేరగానే అక్కడి రాజభటులు, సైనికులు అతన్ని చుట్టుముట్టి పట్టుకోబోయారు. కానీ అతడు లాఘవంగా వారికి అందకుండా తప్పించుకొని రాజకుమార్తె ఉన్న భవనం వద్దకు వచ్చి ఒక్క గంతులో రెండో అంతస్తు చేరాడు. రాజకుమార్తె అతన్ని చూసి, నీకిష్టం లేకపోతే నన్ను పెళ్లాడమని నిర్బంధించను, కానీ నా జ్ఞాపకార్థం ఈ ఉంగరం ఉంచుకో అంటూ అతని చేతి వేలికి తన ఉంగరం తొడిగింది. అతను కిందికి దూకినప్పుడు పట్టుకుందామని రాజభటులు కింద నిలబడ్డారు. కానీ అతను వారిని దాటి తన గుర్రం మీదికి సూటిగా దూకి అతి వేగంగా వెళ్ళిపోయాడు.
కొద్ది నిమిషాల కల్లా అతను పూపొద చేరుకొని దేవతకు ఆమె ఇచ్చినవి తిరిగి ఇచ్చి ఇంటికి వెళ్ళి ఒక మూలన పడుకున్నాడు. అన్నలు ఇంటికి తిరిగి వస్తూ, మన మొద్దు వెధవ అన్నంతా అయింది, మేము రాజకుమారుణ్ణి పట్టలేకపోయాము, అయినా అతను మాకేమిచ్చాడో చూడు అంటూ రత్నాలను తీసి తల్లికి చూపించారు వాళ్ళు. వాటితో తమ జీవితాలు సుఖంగా వెళ్ళిపోతాయని తల్లి సంతోషించింది. రాజకుమార్తెను గెలుచుకున్నవాడు కనపడకుండా పోవటం చూసి రాజు చాలా కలవరపడ్డాడు. ఆయన తన రాజ్యంలో ఉన్న కులీనులను అందరినీ విందుకు ఆహ్వానించాడు. కానీ వచ్చిన వారిలో రాజకుమార్తె తన వరుణ్ణి గుర్తించలేదు. ఒకవేళ ఆ వరుడు కులీనుడు కాడేమోనని రాజు సామాన్య జనులకు, బీదసాదలకు కూడా విందులు ఏర్పాటు చేశాడు. అందువల్ల కూడా ఫలితం లేకపోయింది. తర్వాత రాజు తన కుమార్తె ఉంగరం ఎవరి చేతన ఉన్నదో గాలించి చూడమని భటులను పంపాడు. వాళ్ళు హయగ్రీవుడి ఇంటికి వచ్చి అతని వేలిన ఉంగరం చూసి రాజుగారి వద్దకు పట్టుకుపోయారు. ఈ చింకి బట్టలు ధరించిన కాపు కొడుకే అంతటి శక్తి సామర్థ్యాలు చూపాడంటే రాజుకు నమ్మశక్యం కాలేదు. కానీ వరుడు అతనే గనక అతనికి మంచి బట్టలు కట్టబెట్టి రాజకుమార్తెను ఇచ్చి పెళ్లి చేశాడు. ఈ వివాహం జరిగిన కొద్ది రోజులకే రాజుకు యుద్ధం సంప్రాప్తమైంది. రాజు తన ఇద్దరు కొడుకులను, అల్లుడైన హయగ్రీవుణ్ణి యుద్ధానికి బయలుదేరమన్నాడు. హయగ్రీవుడు అందరికన్నా ముందుగా బయలుదేరి ఒక కొలను ఒడ్డున ఆగి అక్కడ కప్పలతో ఆడుకోసాగాడు. మరికొంతసేపటికి రాజకుమారులు సైన్యాలతో సహా అటుగా వచ్చి తమ బావమరిది చిన్న పిల్లవాడిలాగా ఆడుకుంటూ ఉండటం చూసి చీదరించుకొని యుద్ధరంగానికి సాగిపోయారు. సైన్యం కనుమాటు కాగానే హయగ్రీవుడు తన గుర్రం మీద పూపొదను చేరుకొని ఒక ఉత్తమ అశ్వాన్ని, ఎంత పెద్ద సేననైనా జయించదగిన ఖడ్గాన్ని దేవత నుంచి పుచ్చుకొని వాయువేగంతో వెళ్ళి తన బావమరుదులను కలుసుకున్నాడు. వాళ్ళు అతన్ని గుర్తించలేదు. అతను వాళ్లను మీరెక్కడికి పోతున్నారు అని అడిగాడు. యుద్ధానికి అన్నారు వాళ్ళు. నేను అక్కడికే పోదాం పదండి అంటూ హయగ్రీవుడు వాళ్ళ వెంట యుద్ధరంగానికి వెళ్ళాడు. యుద్ధభూమి చేరుతూనే అతను శత్రు సైన్యములో చొరబడి ఎడాపెడా శత్రువులను వధించసాగాడు. సాయంకాలం దాకా యుద్ధం జరిగింది. జయాపజయాలు తేలలేదు. రాజకుమారులు ఇంటికి వచ్చి ఆ వీరుణ్ణి గురించి, కప్పలతో ఆడుకుంటున్న తమ బావమరిదిని గురించి చెప్పారు. ఇంతలో హయగ్రీవుడు వచ్చాడు. రాజు అతన్ని చూసి పట్టరాని ఆగ్రహంతో, నువ్వు నాకు తీరని అపకీర్తి తెచ్చావు, నా కుమార్తె పిరికివాణ్ణి పెండ్లాడింది అన్నాడు. మరునాడు యుద్ధభూమికి రాజు స్వయంగానే సైన్యాలను నడిపించుకొని వెళ్ళాడు. ఆయన తన వెంట హయగ్రీవుణ్ణి కూడా రమ్మన్నాడు. కానీ హయగ్రీవుడు మధ్యదారిలో గుర్రాన్ని వెనక్కి తిప్పి అతి వేగంగా వెళ్ళిపోయాడు. పిరికి పంద, వీణ్ణి రాజభవనంలో మరి అడుగు పెట్టనివ్వను అనుకున్నాడు రాజు. రాజుగారు యుద్ధరంగాన్ని చేరే లోపల యుద్ధం ముగిసిపోయింది. శత్రు సైన్యాలు చిందరవందర అయి ఉన్నాయి. శత్రురాజు బందీ అయి ఉన్నాడు.
ఏం జరిగింది అని రాజు శత్రురాజును అడిగాడు. మీ యోధుడు ఒక్కడే నా సేనను అంతటిని నాశనం చేశాడు. అతడెవడో గాని వెయ్యి మంది రాక్షసుల పెట్టుగా ఉన్నాడు అన్నాడు శత్రురాజు. అతను ఎక్కడా అని రాజు అడిగాడు. గాయపడి ఆ చెట్టు కింద ఉన్నాడు అన్నాడు శత్రురాజు. రాజు ఆ యోధుడి వద్దకు వెళ్ళి చూశాడు. శిరస్థానం ధరించి ఉండటం చేత యోధుడి ముఖం రాజుకు కనిపించలేదు. ఆ యోధుడి తొడ మీద పెద్ద గాయమై రక్తం కారుతున్నది. రాజు తన జరీ బట్ట చించి ఆ యోధునికి కట్టుకట్టించి, నీవు ఎవరు నాయనా అని అడిగాడు. నేను నేనే అన్నాడు హయగ్రీవుడు. అతను లేచి తన గుర్రమెక్కి బయలుదేరి కొంతసేపటికి తన మామూలు దుస్తులతో రాజభవనము చేరి గాయము బాధ పెడుతుండటం వల్ల తన గదిలో పడుకున్నాడు. రాజు ఇంటికి రాగానే ఆయన కొడుకులు, హయగ్రీవుడి గాయానికి నీ బట్టతో కట్టు కట్టావా ఏమిటి అని అడిగారు. రాజు ఈ మాటకు ఆశ్చర్యపోయి తన అల్లుడున్న చోటికి వెళ్ళి అతని గాయానికి ఉన్న కట్టు చూసి, ఆ యోధుడివి నీవా నాయనా? ఆ సంగతి అప్పుడే చెప్పావు కావేం అన్నాడు. నేను నేనేనని చెప్పాను కదా అన్నాడు హయగ్రీవుడు. ఆ తర్వాత రాజు తనకు గొప్ప అల్లుడు దొరికినందుకు ఎంతో గర్వపడ్డాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, హయగ్రీవుడు తన గొప్పతనాన్ని దాచి ఉంచడానికి కారణమేమిటి? అనుకువ చేతనా? రాజుకు అకస్మాత్తుగా కనువిప్పు కలిగించి ఆశ్చర్య సంభ్రమాలు కలిగించాలనా? ఈ అనుమానానికి సమాధానము తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, హయగ్రీవుడు గొప్ప వివేకం కలిగినవాడు. దుస్తులను బట్టి, బాహ్య శక్తులను బట్టి మనిషి వాస్తవ తత్వం మారదు. అతను మంచి దుస్తులు వేసుకున్నప్పుడు రాజకుమారుడని అందరూ అనుకున్నారు. రాజు అతన్ని ఒకసారి పిరికివాడు అని, మరొకసారి మహాయోధుడు అని అనుకున్నాడు. ఇది భ్రమ. అతను రాజకుమార్తెను దేవత సహాయంతోనే గెలిచాడు. అందుకే అతను ఆమెను పెళ్లాడే ప్రయత్నం చేయలేదు. దేవత సహాయంతోనే అతను శత్రువులను ఒంటరిగా జయించాడు. ఇది అతని ప్రతాపము కాదు. కీర్తి ప్రతిష్టలు సంపాదించుకునే పనులు చేసి కూడా నేను నేనే అన్న సంగతి మర్చిపోని హయగ్రీవుడు మహాజ్ఞాని అనవచ్చు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.